హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో యూజ్ఫుల్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మరి ముఖ్యంగా ఈ టిప్ అయితే ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మిక్సీ చూడండి, ఇది మాది పాత మిక్సీ అండి, 15 సంవత్సరాల క్రితం మిక్సీ. ఈ మిక్సీ పాడైపోయిందని చెప్పేసి మేమైతే షాప్లో రిపేర్కి ఇచ్చాము. ఆ షాప్ అతను అయితే ఇక రిపేర్ అవ్వదని చెప్పేసి మాకు ఒక 2 మంత్స్ తర్వాత అయితే
ఈ మిక్సీని మాకు ఇచ్చేసాడండి. అయితే అతను మిక్సీ ఇచ్చినప్పుడైతే చూడండి ఈ విధంగా ఉంది. లోపల బేస్ దగ్గర అంతా కూడా బాగా చూడండి పసుపు రంగులో బాగా గార పట్టి ఉంది. ఇంకా మేము తర్వాత అయితే మిక్సీని క్లీన్ చేసి మళ్ళీ వేరే అతనికి ఇచ్చి రిపేర్ అనేది చేయించుకున్నాము. మనకి మిక్సీ కానీ అలాగే మిక్సీ జార్లు కానీ ఎక్కువ మన్నికగా ఉండాలంటే నెలకు ఒకసారైనా కంపల్సరీ మనం డీప్ క్లీన్ అనేది చేసుకోవాలండి. అయితే మిక్సీ జార్స్ చూడండి, మేము 15 సంవత్సరాల క్రితం కొన్న మిక్సీ కాబట్టి ఒక మిక్సీ జార్స్ అనేవి పాడైపోయినాయండి. అలాగే మాకు వచ్చేసి పెద్ద మిక్సీ జారు అలాగే చిన్న మిక్సీ జారు మాత్రమే మాకు మేము బయట తీసుకున్నాము. మిక్సీతో పాటు వచ్చిన జార్స్ అయితే ఈ జార్ ఒక్కటే ఉందండి. ఇది రెండో జారు, ఇది ఒక్కటే ఉంది మా దగ్గర అయితే. ఇంకా చూడండి బ్లేడ్లు కూడా స్ట్రక్ అయిపోయినాయి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె అయితే వేస్తే మాకు తర్వాత మళ్ళీ ఫ్రీగా మిక్సీ జార్ అనేది తిరిగిందండి. ఇంకా మూతలు కూడా చూడండి బాగా పసుపు రంగులో అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే పెద్ద జార్ అండి, ఇది కూడా బయట విడిగా తీసుకున్నాము. ఇదైతే మిక్సీతో పాటు వచ్చిన జారు. ఇంకా చిన్న జారు అండి, అది కూడా బయట విడిగా తీసుకున్నాము. ఇవంతా కూడా చూడండి లోపల అంతా బాగా రస్ట్ పట్టేసినట్టు బాగా ఫంగస్లా పేరుకుపోయింది. ఈ మిక్సీ జార్లు అన్నిటినీ కూడా మనం చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందాము. ఈ మిక్సీ జార్స్కి టైట్నెస్ కోసం మనకి లబ్బర్లు అనేవి ఇస్తారు కదండి. ఆ లబ్బర్ల కింద ఏంటంటే మనం మిక్సీ వేసినప్పుడు ఫుడ్ అనేది మనం వేసిన మసాలా పొడులు కానీ పచ్చళ్ళు కానీ ఆ లబ్బర్ల కింద ఉండిపోతుందండి,
ఫంగస్లా పడుతుందండి. వీటన్నిటిని కూడా మనం సింపుల్గా క్లీన్ చేసుకోవడం కోసం ఒక లిక్విడ్ అనేది తయారు చేసుకోవాలండి. దానికోసం పెద్దగా ఉన్న ఒక స్టీల్ గిన్నె పెట్టుకోండి. ఇందులో 1.5 లీటర్ల వరకు వాటర్ పోసుకుంటున్నాను. మనం తీసుకున్న జార్స్ని బట్టి వాటర్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే 3 జార్లు క్లీన్ చేస్తున్నా కదండి. ఈ 3 జార్లకు సరిపడా 1.5 లీటర్ల వరకు వాటర్ తీసుకున్నాను. హై ఫ్లేమ్ మీద చూడండి ఈ విధంగా నీళ్ళను కొంచెం వేడవనివ్వాలి. ఈ నీళ్ళు కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అండి. మనకి క్లీనింగ్ పర్పస్గా వంట సోడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా బాగా ఈ విధంగా గెరిటతో బాగా మొత్తం కలుపుకోవాలి. ఈ వంట సోడా అలాగే సర్ఫ్ ఇవన్నీ వేసుకోవాలి. ఈలోపు అవి బాగా మరగాలండి. ఆ నీళ్లు మరిగేలోపు ఒక వెడల్పాటి బేషన్ ఒకటి తీసుకొని మనం ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ మిక్సీ జార్స్ మూతలు అన్నిటినీ కూడా ఈ విధంగా బేషన్లో అయితే పెట్టుకోవాలి. చూడండి ఈ లబ్బర్లకి ఫుడ్ అంతా కూడా ఎలా అతుక్కుపోయి ఉందో.
ఇక్కడ నేను మావి కొంచెం ట్రాన్స్పరెంట్ కాబట్టి నేను మిక్సీ జార్లు అన్నిటినీ కూడా ఈ విధంగా అయితే పెట్టాను. మీరు ఇలా ప్లాస్టిక్ అనుకోండి, మనం వేడి నీళ్ళు పోసినప్పుడు కొంచెం వేడికి కరుగుతాయండి. ఇలా ప్లాస్టిక్ ఉన్న వాటిని తీసి పక్కన పెట్టుకోండి. వాటిని కొంచెం సర్ఫ్లో నానబెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి వాటిని అయితే కనుక ఇలా బేషన్లో పెట్టుకున్నాను అన్నిటినీ కూడా. వాటర్ కూడా చూడండి బాగా ఈ విధంగా మరుగుతున్నాయి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో వెనిగర్ అండి, వెనిగర్ కూడా మనకి క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం టీ తాగుతూ ఉంటాం కదండి, అలాంటి కప్పు ఒకటి తీసుకొని ఆ కప్పు నిండుగా వెనిగర్ అయితే వేసుకోవాలి. అయితే వెనిగర్ని వేసేటప్పుడు ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ కప్పు వెనిగర్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియంలో కాకుండా సిమ్లో పెట్టుకేసుకోవాలి. మనం ఒకేసారి ఈ వెనిగర్ వేసామనుకోండి పొంగిపోతుందండి, స్టవ్ అంతా ఆగమవుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ కప్పు వెనిగర్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా కొంచెం బబుల్స్లా వస్తాయండి. ఒక వెనిగర్ వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు కూడా మళ్ళీ ఈ విధంగా వాటర్ని మరిగించుకోవాలి. ఇలా గెరటితో మిక్స్ చేసుకుంటూ మరొక 3 నిమిషాల సేపు మరిగించుకోవాలి. చూడండి బాగా ఈ విధంగా మరిగినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం చల్లటి నీళ్ళు తీసుకున్నాను. ఏవైనా ప్లాస్టిక్ కరుగుతుంది అనుకుంటే వాటిని అయితే ఈ విధంగా కొంచెం చల్లటి నీళ్ళల్లో ఈ సర్ఫ్ వాటర్ పోసేసి అప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉంటాయి కదండి ఈ నీళ్లు. ఇందులో ఏవైనా ప్లాస్టిక్ కరుగుతాయి అనుకున్న వస్తువుల్ని ఇందులో కనుక వేసి నానబెట్టుకున్నట్లయితే వేడికి కరగకుండా ఉంటాయండి. ఎక్కువ వేడి ఉండవు కాబట్టి చక్కగా మురికంతా కూడా పోతుంది జార్స్కి. ఇంకా తర్వాత మిగిలినవి అయితే మనం బేషన్లో సర్ది పెట్టుకున్నాం కదండి జార్స్ని. ఇంకా ఆ జార్స్ పైన అయితే ఈ బాగా మసిలే నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని అయితే పోసేసుకుంటున్నాను. మిక్సీ జార్స్ లోపల పోయాలండి, ఎందుకంటే అక్కడ మనకి ఎర్రగా గారలాగా పట్టి ఉంటుంది కదండి. అలాగే బేషన్లో పోయడం వల్ల ఏంటంటే కింద మిక్సీ జార్స్ బేస్ ఉంటుంది కదండి, ఆ బేస్ కూడా నాని త్వరగా క్లీన్ అవుతాయండి. చూడండి చక్కగా ఈ విధంగా మనం మరిగించుకున్న నీళ్ళన్నిటినీ కూడా ఇలా బేషన్లో అలాగే మిక్సీ జార్లో అయితే పోసేసుకోవాలి. మిక్సీ జార్స్ లోపల పోయటం వల్ల లోపల క్లీన్ అవుతుంది, అలాగే బేషన్లో పోయటం వల్ల జార్స్కి కింద బేస్ అనేది క్లీన్ అవుతుందండి. బాగా నానిపోయి ఉంటాయి కదండి. ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అరగంట సేపు నానితే ఇలా జార్స్ మూతలు చూడండి పసుపు రంగులో ఉన్నాయి కదా, అవి కూడా చక్కగా తెల్లగా వచ్చేస్తాయండి. కనీసం అరగంట సేపు అయితే కనుక నానాలి. అరగంట పక్కన పెట్టేసి చక్కగా మన పని మనం చేసుకోవచ్చు. ఈలోపు చాలా వరకు ఆ వాటర్లోనే క్లీన్ అయిపోతాయండి. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా ఉండదు. చూడండి ఒకవైపు ఉంచితేనే తెల్లగా వచ్చేసింది. ఇంకా కొంచెం ఉంది కదండి, అది కూడా క్లీన్ అయిపోతుందండి. అలాగే ఇక్కడ చూడండి మిక్సీ జార్లు అన్నిటినీ నానబెట్టేసాము. అలాగే ఏవైతే వేడికి కరుగుతాయి అనుకున్నామో ఆ మూతను కూడా ఇలా నానబెట్టాం కదండి. ఇవి నానేలోపు మనం మిక్సీని అయితే క్లీన్ చేసేసుకుందాము. ఈ మిక్సీ కూడా చూడండి ఎంత బాగా గారపట్టి ఉందో. దీన్ని క్లీన్ చేసుకోవడం కోసం మరొక మిశ్రమంని రెడీ చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా తీసుకోవాలి. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు టూత్ పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కోల్గేట్ వేసాను. కోల్గేట్ మనకి క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకొని బ్రష్తో అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. వంట సోడా, వెనిగరు ఇవన్నీ కలిసే విధంగా, పేస్ట్ కూడా వేసాం కదా, ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మిశ్రమం మంచిగా రెడీ అయిందండి. ఇప్పుడు ఈ మిశ్రమంతో మనం మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ సరిపోకపోతే కనుక మళ్ళీ మరో కొంచెం కలుపుకున్నానండి నేనైతే. తర్వాత మీరు కూడా అలాగే కలుపుకొని ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసేసుకుండా చూసుకొని మిక్సీకి ఎంత అవసరమో అంత చూసుకొని ఈ మిశ్రమాన్ని అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా మనం మిక్సీ లోపల అలాగే మిక్సీ బయట అంతా కూడా చక్కగా ఈ మిశ్రమాన్ని అయితే అప్లై చేసుకోవాలండి. అందరి ఇళ్ళలో కూడా ఇలా మిక్సీలు ఉంటూనే ఉంటాయి. ప్రతిరోజు మనం మిక్సీని అనేది వాడుతూ ఉంటామండి. కనీసం నెలకు ఒకసారైనా సరే మనం మిక్సీని ఈ విధంగా డీప్ క్లీన్ చేసామనుకోండి, మనకి మిక్సీలు అనేవి అలాగే మిక్సీ జార్లు అనేవి ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయండి. ఎందుకంటే మిక్సీ జార్స్ కూడా మనం ఇలా మిక్సీలనైనా చాలా కాస్ట్ పెట్టి కొంటూ ఉంటాము. కనీసం 10-15 ఏళ్ళు అయినా సరే ఎటువంటి రిపేర్ రాకుండా ఉండాలంటే వీటిని ఖచ్చితంగా అయితే డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వీడియో అనేది బాగా స్పీడ్లో పెట్టానండి. మీరు చక్కగా నిదానంగా ఈ మిశ్రమాన్ని మీకు తగినంత కలుపుకొని చక్కగా ఈ విధంగా పనికిరాని టూత్ బ్రష్తో ఇలా మిక్సీ అంతా అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత కనీసం ఒక 5 నిమిషాలైనా సరే పక్కన పెట్టాలండి. నేను వేసిన ఒక 1 టేబుల్ స్పూన్ వంట సోడా అలా వేసి తీసుకున్నా కదండి, నాకైతే ఈ మిశ్రమం అసలు సరిపోలేదు. మళ్ళీ నేను ఈ మిశ్రమాన్ని కలుపుకున్నాను. ఇక్కడ మనం మిక్సీ కింద స్విచ్చెస్ ఉంటాయి కదండి, అక్కడ చూడండి బాగా రస్ట్ పట్టేసినట్టుంది మొత్తం కూడా. అక్కడ కూడా చక్కగా అంతా ఈ విధంగా అయితే అప్లై చేసేసాను మిక్సీ అంతా కూడా. మిక్సీ బేస్ దగ్గర అలాగే మిక్సీ పైన వైపేనండి, మిక్సీ కింద చేయకూడదు. మిక్సీ కింద ఏంటంటే మోటార్ ఉంటుంది కదండి, కొంచెం ఏమన్నా తడి అనేది తగిలింది అనుకోండి, మనకి మిక్సీ లోపల మోటార్ అనేది ఉంటుంది. మోటార్ అనేది పాడైపోయింది అనుకోండి, మనం మిక్సీని ఎంత క్లీన్ చేసినా వేస్టేనండి, ఇంకా మిక్సీ అయితే మనకు పనికిరాదు. ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈ లోపు అయితే మిక్సీ జార్లను చూద్దామండి. ఇన్నాడు నానబెట్టాం కదండి, చూడండి మూతలు కొంచెం నానితేనే చూడండి బాగా తెల్లగా వచ్చినాయి. ఇన్నాడు ఒకవైపు తిప్పి పెట్టాం కదండి, ఇప్పుడు మరొక వైపుకి తిప్పి అనేది పెడుతున్నాను నేను. ఎందుకంటే మిక్సీ మనం అదంతా అప్లై చేసాం కదండి, ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ లోపు అయితే మీకు వీడియో క్లిప్ అనేది యాడ్ చేశానండి. ఇంకొక వైపుకి తిప్పి పెట్టుకుంటే సరిపోతుంది మిక్సీ జార్స్ అన్నిటినీ కూడా. ఒక 5 నిమిషాలు అయిపోయిందండి. 5 నిమిషాలు బాగా నానింది కదండి. బ్రష్ని ఒకసారి వాటర్లో తడపాలి. తడిపేసి చక్కగా ఈ విధంగా మొత్తం కూడా బాగా రఫ్ చేసినట్లయితే బ్రష్తో చూడండి, మీకు వీడియోలో క్లారిటీగా తెలుస్తుంది. మురికి అనేది చూడండి ఎంత నల్లగా కనపడుతుందో. ఇదంతా కూడా చక్కగా బ్రష్తో మొత్తం అప్లై చేసేసేయండి. బాగా ఒక 2-3 నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దుకోవాలి మొత్తం కూడా. చూడండి మురికి అనేది ఎంతగా కనపడుతుందో. ఇదే విధంగా మిక్సీ మొత్తాన్ని కూడా బ్రష్తో బాగా రుద్దేసేయండి. నేనైతే వీడియో చాలా ఫాస్ట్గా పెట్టానండి.
మీరైతే చక్కగా నిదానంగా అయితే చేసుకోండి ఇంట్లో. అసలు చూడండి ఎంత మురికి వస్తుందో మనకి బ్రష్తో ఈ విధంగా రుద్దుతుంటేనే. బ్రష్ దూరం చోట ఈ విధంగా ఇయర్ బడ్ సహాయంతో చక్కగా క్లీన్ చేసుకోండి. ఇలా బ్రష్ సహాయంతో అంతా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేసుకోండి. ఇంకా ఎక్కడైనా మురికి పోలేదు అనుకున్న చోట మళ్ళీ కొంచెం బ్రష్తో రఫ్ చేసుకుంటూ చక్కగా క్లాత్తో తుడిచేసేయండి. అంతేకాని వాటర్తో మాత్రం క్లీన్ చేయకూడదండి. పొరపాటున మోటార్ దగ్గర పడ్డాయి అంటే మాత్రం మీ మిక్సీ అనేది ఎందుకు పనికిరాదండి. మోటార్ పాడైపోతే మనకి ఇంకా మిక్సీ ఏం చేసుకుంటామండి. చక్కగా వాటర్ అనేది లేకుండా చక్కగా ఈ విధంగా అయితే బ్రష్తోనే క్లీన్ చేసుకొని చక్కగా మనం ఒక పొడి క్లాత్తో కనుక తుడిచేసుకున్నట్లయితే మనకి మిక్సీ అనేది చాలా కొత్తగా రెడీ అవుతుందండి. చక్కగా కూడా ఈ విధంగా అంతా కూడా మరొకసారి బ్రష్ పెట్టేసి చక్కగా చూడండి ఈ విధంగా ఒక పొడి క్లాత్తో తుడిచేస్తున్నాను. లోపల కూడా చూడండి బేస్ దగ్గర కూడా ఎంత మురికి వచ్చిందో అదంతా కూడా చక్కగా తుడిచేసి మన వేలు దూరని చోట ఇలా ఇయర్ బడ్ సహాయంతో చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనకు మిక్సీ అనేది చక్కగా కొత్త దానిలాగా షైనీగా తయారవుతుందండి. మనకి ఈ క్లీనింగ్కి మనకి పేస్ట్ అనేది చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. మనం ఎక్కడా కూడా అప్లై చేసిన మిశ్రమం ఉంది కదండి, అది ఎక్కడా లేకుండా అలాగే మురికి అనేది లేకుండా చక్కగా క్లాత్ తుడిచేసుకున్నాను. తర్వాత వైర్ ఉంటుంది కదండి, వైర్ కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉందండి. ఆ వైర్ని కూడా ఆ క్లాత్తో ఒకసారి అయితే తుడిచేసాను నీట్గా. చాలా బాగా మిక్సీ అయితే కనుక చాలా బాగా రెడీ అయిందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా ఉంది. ఇంకా అడుగును కూడా చూడండి బాగా మురిగ్గా ఉంది కదండి, ఈ క్లాత్తోనే అయితే తుడిచేస్తున్నాను. అంతా తుడిచిన తర్వాత అయితే మిక్సీ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి ఇంతకు ముందు మిక్సీ ఎలా ఉంది, ఇప్పుడు మిక్సీ ఎలా ఉందో మీరు వీడియోలో చూసారు కదండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మనం నానబెట్టిన మిక్సీ జార్లు ఉన్నాయి కదండి, వాటిని కూడా బ్రష్తో క్లీన్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చక్కగా నాని ఉంటాయి కదండి, చాలా బాగా క్లీన్ అయిపోతాయి. బ్రష్ సహాయంతోనే చక్కగా లోపల బయట అంతా కూడా ఇలా బ్రష్ సహాయంతో రుద్దుకున్నాం అనుకోండి చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఆ లోపల ఎర్రగా ఉన్న గారంతా పోతుంది. అలాగే ఈ మిక్సీ జార్లు బేస్లు ఉన్నాయి కదండి, వాటిపైన కూడా అదే వాటర్ని కొంచెం బ్రష్కి అప్లై చేసుకుంటే ఈ విధంగా కనుక రుద్దుకున్నాం అనుకోండి చక్కగా అయితే క్లీన్ అయిపోతాయి. జార్స్ కూడా తళతళ మెరుస్తాయండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో జార్స్ ఆ విధంగా అయితే రెడీ అవుతాయండి. ఇలా ఈ నీళ్ళను కొంచెం కొంచెం తీసుకుంటే ఈ విధంగా జార్లన్నిటినీ కూడా క్లీన్ చేసుకోండి. బ్రష్ ధోరణి సందులో అయితే ఈ విధంగా ఒక ఇయర్బడ్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతాయండి. నేనైతే వీడియో స్పీడ్ మోడ్లో పెట్టాను కాబట్టి మీకు అలా ఉంది. చక్కగా చూడండి మురికి అనేది బాగా పోయింది. అసలు ఆ నీళ్లు కూడా చూడండి ఎంత మురికిగా ఉన్నాయో. మనం అరగంట సేపు నానబెట్టాం కదండి, ఎక్కువ శ్రమ పడే పని లేకుండా చక్కగా అయితే మురికి అనేది పోతుందండి. ఆ జిడ్డు అంతా బాగా వదిలిపోతుంది. ఆ ఫంగస్లా పేరుకుంది కదండి, అది కూడా అయితే బాగా క్లీన్ అయిపోతుందండి. నేనైతే ఈ మిక్సీ జార్లు అన్నిటినీ కూడా క్లీన్ చేశాను. అలాగే ప్లాస్టిక్ మూతని వేరే గిన్నెలో నానబెట్టాం కదండి, దాన్ని కూడా బ్రష్ సహాయంతో అయితే క్లీన్ చేశాను.
మనం డైలీ ఈ మిక్సీ జార్లను వాడుతూ ఉంటాం కదండి. కడిగిన వెంటనే అయితే బోర్లించకూడదండి. ఇలా ఎలుకలుగా నిలబెట్టాలి. ఇలా నిలబెట్టిన తర్వాత కింద బేస్ అనేది నీళ్ళన్నీ కూడా కిందకి దిగిపోతాయండి. తర్వాత బోర్లించుకోవాలి. అప్పుడు లోపలంతా కూడా తడి ఏమన్నా ఉన్నా కూడా ఆరిపోతుంది. ఇలా అయితే మనం నెలకు ఒకసారి మిక్సీ జార్లను డీప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి 10-15 సంవత్సరాలు అయితే మిక్సీ అనేది ఎక్కువ మన్నిక ఉంటుంది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.